Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం మనకు ఈ యొక్క ఆసరా పెన్షన్ల పైన మరొక కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్లకు అవకాశం లేకపోవడంతో చాలామంది ఇక్కడ ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే రెండు సంవత్సరాల ప్రజాపాలన పూర్తి చేసుకుని ఇక మూడవ సంవత్సరంలో కూడా అడుగుపెట్టింది. అయినా కానీ ఇంకా పింఛన్ల పెంపు కానీ పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ కానీ మొదలు కాలేదు. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈ మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ కొత్త పింఛన్లు మరియు పింఛన్ల పెంపుకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. అందులోనూ ముఖ్యంగా ఈ రెండు కేటగిరీల వారికి ముందుగా ఈ పింఛన్ల పెంపు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ కొత్త ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్తూ ఉంది. మరి దానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా మీరు సిద్ధం చేసుకోవాలని ఇటీవల మనకు కలెక్టర్ గారు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఒక మీటింగ్లో మాట్లాడుతూ, దివ్యాంగులకు సంబంధించిన మీటింగ్లో మాట్లాడుతూ, మరి మీరు కొత్త దరఖాస్తులను స్వీకరిస్తున్నాం, ఖచ్చితంగా మీరు ఈ ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ జి ఈ జిరాక్స్లన్నీ కూడా మరి ఎలా ఈ ఈ ఆసరా పెన్షన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ ప్రూఫ్స్ అవసరం అవుతాయి, మరి ఏ కేటగిరీల వారికి ముందుగా మనకు పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా కాదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుని ఈ యొక్క పింఛన్ల విషయం అంటే పింఛన్ అనేది ఒక రోజు రెండు రోజులు ఇచ్చేది కాదు, మనకు ఉన్న రోజులు కూడా పింఛన్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఈ పింఛన్ విషయంలో చాలా జాగ్రత్తగా అన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మనం ముందుకెళ్తూ ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పింఛన్లను ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంటుంది. దయచేసి ఎక్కడా కూడా ఆపకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి ఈ పింఛన్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ కేటగిరీ వారికి ముందుగా పింఛన్ ఇస్తున్నారు, మరి దీనికి సంబంధించిన ఏ జిరాక్స్లు ఉండాలి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అందించిన సమాచారాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన వివరాలను అందించినా కానీ ఆ పథకానికి సంబంధించిన వివరాలను మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే వచ్చే గంట పైన నొక్కండి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను కూడా ఆన్లో పెట్టుకుని ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త చేయూత పింఛన్లు అంటే ఆసరా పెన్షన్లు, చేయూత పింఛన్లు ఇప్పటికే మార్చడం జరిగింది. మరి కొత్త చేయూత పింఛన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి పింఛన్ల పెంపు అనేది చేయలేదన్నమాట. మరి పింఛన్ల పెంపు అనేది లేకపోవడంతో చాలామంది ఇక్కడ పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మనకు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులను కూడా ప్రభుత్వం స్వీకరించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే ప్రజాపాలన ప్రభుత్వం పూర్తి చేసుకుని రెండు సంవత్సరాలు అయిపోయింది. మరి ఇంకా మూడో సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఇంకా పింఛన్లు పెంచకపోతే, అలాగే పింఛన్లు కొత్త పింఛన్లు ఇవ్వకపోతే లబ్ధిదారులు తీవ్ర పరిస్థితి ఎదుర్కొంటున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సార్లు ప్రభుత్వం పైన అనేక మంది ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. అయినా కానీ ప్రభుత్వంలో కదలిక లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఇప్పటికే నలభై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెలా కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే రెండు వేల పదహారు రూపాయల పింఛను, ఇక అలాంటి వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను ప్రభుత్వం ఇప్పటికే పంపిణీ చేస్తుంది. దీనికే కొన్ని కోట్ల రూపాయలు అవుతున్నాయి ప్రతి నెల కూడా అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎంతమంది ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ప్రభుత్వం ఈ పింఛన్ల పైన నిర్ణయం తీసుకోలేదు. గతంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రులంతా కూడా మనకు చెప్పడం జరిగింది. మంత్రి సీతక్క గారు వీళ్ళంతా కూడా చెప్పడం జరిగింది, త్వరలోనే సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి పింఛన్లు అమలు చేస్తామన్నారు. మరి ఇప్పుడు ఆ టైం అయిపోయింది. ఇంకా కూడా మనకు ఈ వికలాంగుల దినోత్సవం అయిపోయి కూడా మూడు నెలలు అయిపోతుంది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీనిపైన ప్రకటన చేయలేదు. ఇక ఖచ్చితంగా అంటే ఈ మధ్యలో మళ్ళీ కూడా పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. ఆ పంచాయతీ ఎన్నికలప్పుడు ఎలక్షన్ కోడ్ ఈ హడావిడిలో ప్రభుత్వం ఏంటంటే ఈ పింఛన్లను అప్పట్లో ఇవ్వాలనుకున్నా కానీ మళ్ళీ పక్కన పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఈ నెలలో ఇద్దామనుకున్నారు, మరి జనవరి నెలలో ఇద్దామనుకుంటే మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. ఇట్లా ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది. ఈ ప్రభుత్వం కూడా నిధుల కొరత ఉంది కాబట్టి వీటన్నిటిని కూడా సరిచేసుకుని ఖచ్చితంగా ఈ పింఛన్లకు సంబంధించిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఫిబ్రవరి నెలకంతా ఈ ఫిబ్రవరి నెల చివరిలో నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ విషయాన్ని తీసుకు పరిగణలోకి తీసుకుని అవకాశం కల్పిస్తాము అర్హులందరికీ కూడా అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో కూడా పింఛన్దారుల మాట ఏంటంటే, మాకు పింఛన్ల పెంపు లేకపోయినా కూడా పర్వాలేదు, మాలాగా ఎంతోమంది ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి వారికి ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. కానీ ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించడం జరిగింది. ఇక తాజాగా ఫిబ్రవరి అంటే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రావడం జరిగింది. ఆయన యుఎస్ పర్యటన ముగించుకొని రావడం జరిగింది. ఇక్కడ ఆయన మీటింగ్ జరగబోతుంది ఫిబ్రవరి మనకు ఈ నెలలోనే కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి పెంపు మరియు కొత్త దరఖాస్తుల స్వీకరణకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. ఇప్పటికే సీఎం గారి దగ్గర ఫైల్ అనేది ఉందన్నమాట. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కేబినెట్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికి డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. పింఛన్లు అయితే ఆల్రెడీ మనకు విడుదల అయిపోయింది. ఆ పైసలన్నీ కూడా విడుదలయ్యి మీరు పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఆ అధికారులను కలిసి, పోస్ట్ ఆఫీస్ అధికారులను కలిసి మీ పింఛన్ పైసలు అయితే తీసుకోండి. ఎవరు కూడా పదహారు రూపాయలు వదలొద్దు, పదహారు రూపాయలతో కూడా ఖచ్చితంగా కలిపి మరి తీసుకోండి అని చెప్పి ఇక్కడ ప్రభుత్వం ఒక సూచన అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పంపిణీ అనేది ప్రస్తుతానికి కొనసాగుతూ ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు కూడా ఇచ్చేసినారంటే, అవకాశం ఇచ్చినారనుకోండి, కొన్ని లక్షల మంది మనకు లబ్ధి పొందడం జరుగుతుంది. దాదాపు పది లక్షల మంది వరకు కూడా ఉంటారని ఇప్పటికే ప్రభుత్వం అంచనా వేసింది. అలాగే ప్రభుత్వానికి మద్దతు కూడా జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇప్పటికే నలభై మూడు లక్షల మంది అంటే మరొక పది పది లక్షల మంది వరకు కూడా అర్హులు ఉన్నారు. వారందరికీ కూడా పింఛన్లు కనుక ఇస్తే మరి మరింత మేలు చేసినట్టు అవుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. ఈ పింఛన్లపైన తప్పకుండా తగిన నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు, ఎక్కడా కూడా ఇబ్బంది పడొద్దు. మీ అర్హతలను బట్టి మీకు ముందుగా మనకు రెండు కేటగిరీల వారికి అవకాశం ఇస్తామని చెప్పి మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగింది. ఇందులో ఎవరైతే వితంతు పింఛన్లు అలాగే దివ్యాంగుల పింఛన్లకు ముందుగా అవకాశం ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి వితంతు పింఛన్ల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలంతా కూడా ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే కొన్ని ప్రూఫ్స్ని మీరు కలిగి ఉండాలి. ముఖ్యంగా మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క Aadhaar card, income certificate, voter I D, ఈ యొక్క ఐదు రకాల ప్రూఫ్స్ను మీరు కలిగి ఉంటే మీరు ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అర్హులు అవుతారనమాట. మరి మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ముందుగా మీకే అవకాశం ఇస్తామని చెబుతుంది. ఎందుకంటే భర్తను కోల్పోయి ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి వీరికి ఖచ్చితంగా మేలు చేయాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ముందుగా వితంతు పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. ఇక రెండోది మనకు వికలాంగుల పింఛన్లు, అలాంటి అంటే నాలాంటి దివ్యాంగులు ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళు హుందాగా జీవించడానికి ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ అయితే మంజూరు చేస్తుంది. మరి ఈ యొక్క పింఛన్లను ఆరు వేల రూపాయలకైతే పెంచబోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. మరి దీన్ని ఆరు వేల రూపాయలకైతే పెంచబోతున్నారు. ఈ ఆరు వేల రూపాయలకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి దివ్యాంగులు కూడా మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డు, అలాగే ఖచ్చితంగా మనకు కేంద్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ఈ యూడిఐడి కార్డుతో పాటు ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. రెడీగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో, మనకు రైతు కుటుంబాల్లోని మహిళలు కానీ, వృద్ధులు కానీ, వితంతు మహిళలు కానీ వీళ్ళందరికీ కూడా పింఛన్లు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. మరి ఇది ఆసరా పింఛన్ల పైన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.